క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ప్రతి స్థలములలోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుడు చెప్తున్నాడు, ప్రతి స్థలములలో దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తా అంటున్నాడు. ఈ రోజుల్లో చాలా మంది ఎలా ఉన్నారంటే, నేనున్న స్థలంలో నేను ఆశీర్వదించబడలేను, ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలి, ఇక్కడి నుంచి నేను పారిపోవాలి, లేదా ఉన్నతమైన స్థలంలోకి వెళ్ళినప్పుడే దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, పెద్ద పెద్ద సంఘాలకు వెళ్ళినప్పుడే దేవుడు నన్ను ఆశీర్వదిస్తారు, పెద్ద పెద్ద సేవకులు ప్రార్థన చేస్తే నన్ను ఆశీర్వదిస్తారు, లేదంటే నేను వెళ్తున్న ఈ ప్లేస్ మంచిగా లేదు, ఈ ప్లేస్ మారాలి అని అనుకుంటారు. కానీ దేవుడు ఆశీర్వదించాలంటే నువ్వు ఏ స్థలంలో ఉన్నా కూడా, గుడిసెల్లో ఉన్నా, మిద్దెల్లో ఉన్నా, బిల్డింగ్లో ఉన్నా, కారులో ఉన్నా, లేదంటే నువ్వు అంధకారంలో ఉన్నా, అరణ్యంలో ఉన్నా, ఎడారిలో ఉన్నా, ఎక్కడైనా ఉండొచ్చండి. శ్రమలో ఉండు, కష్టంలో ఉండు, బాధలో ఉండు, వేదనలో ఉండు, అది నువ్వు ఏ స్థలంలో ఉండు, ఎలా ఏ స్థితిలోనైనా ఉండు, దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే ఆశీర్వాదాన్ని ఎవ్వరూ ఆపలేరు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రతి స్థలములలో దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్నేం చేస్తానంటున్నాడు, ఆశీర్వదిస్తానంటున్నాడు. కాబట్టి నీ ఆశీర్వాదం ఏ మనుషులు ఆపలేరు, నీ ఆశీర్వాదం ఏ ప్లేసు, ఏ స్థలము, ఏది కూడా ఆపలేరు. కాబట్టి నీ కలుగుతున్న అపనమ్మకాన్ని దూరపరిచి, ఎక్కడికో వెళ్తేనే నా జీవితంలో కార్యం జరుగుతుంది అన్న నా అపనమ్మకం నీలోంచి తీసివేసి, నువ్వు ఉన్న స్థలంలో కూడా దేవుడు నిన్ను విడిపిస్తాడు, నువ్వు ఉన్న స్థలంలోనే దేవుడు నిన్ను దీవిస్తాడన్న విషయాన్ని గ్రహించి దేవుడి మీద ఆధారపడాలి. రీతిగా దేవుడు నువ్వు ఉన్న స్థలంలో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకో. నీ బిడ్డలు ఉన్న స్థలంలో నీవు వారిని ఆశీర్వదించండి. ఉన్నత స్థలంలోనికి నీ బిడ్డలు మీరు నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.